హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు స్వీట్ మెమొరీస్ అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం మీనన్ కౌశికిని అడ్డగించి కౌశికి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డైమండ్ బాక్స్ అలియాస్ ఆ కుంకుమ బర్నని తీసుకొని కౌశికిని వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కౌశికికి అసలు మీనన్ తన్ని ఎందుకు బ్లాక్ చేశాడు ఎందుకు తన్ని బెదిరించాడు అనే విషయం ఏమీ అర్థం కాదు కరెక్ట్గా అప్పుడే జేడీ కేడి కౌశికి దగ్గరికి రీచ్ అవుతారు కౌశికి గారు మీకేం కాలేదు కదా అని అడుగుతారు లేదు జేడి నాకేమీ కాలేదు కాకపోతే నా హ్యాండ్ బ్యాగ్ని ఎందుకో తీసుకున్నారు నా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఏదో ఒక ఐటమ్ని తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు జేడి అసలు మీనందికి నేనేం చేశానో నాకు అర్థం కావట్లేదు అని అంటారు కౌశికి మీరేమీ కంగారు పడకండి కౌశికి గారు నేను చెక్ చేస్తాను అని కౌశికి కార్ దగ్గరికి వెళ్తుంది జేడి వెళ్ళి ఇంకా జేడీ కేడీ కార్ మొత్తం అసలు ఎందుకు వచ్చాడు మీనన్ అనే విషయం తెలుసుకోవడానికి కార్ అంతా చెక్ చేస్తారు అండ్ కార్ బయటకి వచ్చా చెక్ చేయగానే రోడ్డుపై ఆ కుంకుమ బరెనలో ఉన్న ఆ కుంకుమ అనేది కొంచెం కింద పడుతుంది వెంటనే జేడీ ఆ కుంకుమని చూస్తుంది చూసి వెంటనే జేడీకి ఒకటి అర్థమవుతుంది కేడీ చూసావా అసలు ఈ కార్కి సంబంధం లేకుండా ఈ కుంకుమ ఇక్కడ పడి ఉంది ఆ కౌష్కి గారు మీరు ఏమైనా క్యారీ చేశారా అని అడుగుతారు కుంకుమ లేదు అయినా నేను బర్త్డే పార్టీకి వెళ్తున్నాను నేను ఏమీ క్యారీ చేయలేదు అనగానే వెంటనే కీర్తి పాప అయితే సైగ చేస్తూ ఉంటుంది నువ్వు కుంకుమ బర్నని హ్యాండ్ బ్యాగ్లో పెట్టి తీసుకొచ్చావమ్మా అని చెప్పి సైగ చేస్తూ ఉంటే ఓ అవునా అని చెప్పి వెంటనే జేడి నేను అనుకోకుండా మా ఇంట్లో ఉన్న కుంకుమ బర్ణని తీసుకొచ్చానంట అని అంటుంది కౌశికి ఒక్కసారిగా జేడీ ఆలోచనలో పడతారు ఆ రోజు నిషికా కంగారు పడ్డం ఫోర్ కుంకుమ బర్నలను డిస్ట్రిబ్యూట్ చేశాక ఫిఫ్త్ దానికోసం కోసం బాధపడుతూ ఉండడం ఇవాళేమో కౌశికి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఆ కుంకుమ బర్ కోసం మీనని రావడం అంటే ఖచ్చితంగా దీని వెనక కౌశిక ఉంది అని ఫిక్స్ అయ్యి ఇంకా వెంటనే నిషికా సారీ నిషికాని ఫాలో అవుతారనమాట నిషికా ఉంది అని జేడి అని కేడి కౌశికి గారు మీరేమి కంగారు పడకండి నేను కేడీ ఇప్పుడే నిషికాని ఫాలో అవుతామని ఇంకా నిషికాని ఫాలో అవుతూ ఉంటారు జేడీ అండ్ కేడీ ఇది ఇలా ఉండగా నిషికా ఇప్పుడు ఎలాగో ఆ ఫిఫ్త్ డైమండ్ బాక్స్ కూడా మీననికి వెళ్ళిపోయింది కాబట్టి నాకు వన్ క్రోర్ ఇస్తాడు నేను హ్యాపీగా తెచ్చుకోవచ్చు అని చెప్పి వెళ్తూ ఉంటే సైడ్ మిర్రలోండి జేడి జేడీ కేడీ కనిపిస్తారు నిషికాకి ఇదేంటి వీళ్ళని చూస్తుంటే పోలీస్ కార్లా ఉంది వీళ్ళు నన్నెందుకు ఫాలో అవుతున్నారు ఒకవేళ కౌశికి వదిన విషయంలో వీళ్ళకి డౌట్ వచ్చిందా ఎలా అయినా ఈ డౌట్ని క్లారిఫై చేసేయాలి అని వెంటనే కార్ని సైడ్ కాపుతుంది ఇంకా జేడీకేడి ఇద్దరూ సీక్రెట్గా నిషికా వెనకాలే వెళ్ళి నిషికాని గమనిస్తూ ఉంటారు ఇంక వెంటనే నిషిక అయితే హలో మీనన్ నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా నాతో ఎన్నిసార్లు విషయాన్ని చెప్పించుకుంటావు అయినా నా ఫ్యామిలీ మెంబర్స్ని నీకు కెన్నిసార్లు చెప్పాలి ఎందుకు ఎందుకు మా వదినని కిడ్నాప్ చేశావు అని అడుగుతుంది ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు ఇదేంటి లేడీ ఫాక్స్ ఇలా మాట్లాడుతుంది అని సైలెంట్గా ఉంటాడు చూడు మీనన్ బాయ్ నీ కోసం నేను నా భర్త పని చెయ్యము అని చెప్పడానికే ఆ రోజు నేను కిడ్నాప్ అయినా అవ్వలేదు అని పోలీసులకి అబద్ధం చెప్పి మరీ నీ దగ్గరికి వచ్చాను నీతో డీల్గా చెప్పాను ఎప్పుడు నా జోలికి నా ఫ్యామిలీ మెంబర్స్ జోలికి రావద్దు అని ఎందుకు మళ్ళీ మా వదినని మీరు కిడ్నాప్ చేశారు ఇప్పుడు చెప్తున్నాను నేను యువరాజ్ ఎప్పటికీ మీ దగ్గర పని చేయము అని గట్టిగా నిషిక చెప్పి కాల్ కట్ చేస్తుంది అదంతా విన్న జేడీకేడీ నిజంగా నిషికా నిజమే చెప్తుందేమోనని కన్ఫామ్ చేసుకుంటారు ఇంకా నా పర్ఫార్మెన్స్కి వీళ్ళు ఖచ్చితంగా నేను చెప్పింది నిజమని నమ్మేస్తారు అని పొగరుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషిక ఇంకలా మీ నన్ను రే దేవా ఏదో అనుకున్నాను కానీ నిషిక లేడీ ఫాక్స్ అని నేను కరెక్ట్గానే పేరు పెట్టాను తను చాలా అంటే చాలా తెలివైనది ఎవరో తనను ఫాలో అయ్యారనుకుంటా వెంటనే ప్లేట్ మార్చేసింది లేడీ ఫాక్స్ని ఎంతైనా అప్రిషియేట్ చేయాలి దేవా అని అంటారు అన్న కానీ ఇలాంటి వాళ్ళు చాలా డేంజర్ నువ్వు కోటి రూపాయలు ఇచ్చావు రేపేమో నిన్ను పది కోట్లు ఇవ్వమని ఇరవై కోట్లు ఇవ్వమని బ్లాక్ మెయిల్ చేస్తారు అప్పుడు ఏం చేస్తావన్నా అని అడుగుతారు నేను నీకు ఎలా కనబడుతున్నాను దేవా ఎప్పుడైనా మొక్క పెరిగేంతవరకే నీళ్ళు పోయాలి వీళ్ళు కూడా అంతే నా అవసరం ఉన్నంతవరకే తర్వాత తెంచి పడేస్తా అని మేనన్ ఇంకో ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటాడు నిషిక అలా ఇంకా కార్లో వస్తుంది హలో లేడీ ఫాక్స్ నీ ఎంట్రీ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ త్వరగా ఇంకా అలా నిషిక కిందకి దిగి వస్తూ ఉంటుంది ఒక్కసారిగా నిషికాన్ని చూసి క్లాప్స్ కొడతాడు మీనన్ వారే వావ్ లేడీ ఫాక్స్ ఎంతైనా నీ భర్తకి తగ్గ భార్య అని అనిపించుకున్నావు దేవుడు స్వర్గంలో భార్య భర్తల్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయిస్తారని చాలాసార్లు విన్నాను కానీ నిన్ను యువరాజ్ని చూస్తుంటే అది నిజమని అర్థమైంది కానీ యువరాజ్ కంటే నువ్వు ఇంకా డేంజర్ అని కూడా అర్థమైంది అని అంటారు బాయ్ నువ్వు మరీ నన్ను అప్రిషియేట్ చేస్తున్నావు నాకు కావాల్సింది నీ అప్రిసియేషన్ కాదు నువ్వు ఇచ్చే డబ్బులు నాకు వన్ క్రోర్ కావాలి అని అంటారు ఇదిగో నీకోసం వన్ కాదు వన్ అండ్ హాఫ్ ఇది ఈ బాయ్ గిఫ్ట్ తీసుకో అని అంటారు ఇంకా వెంటనే అలా నిషిక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇంకా అలా వన్ క్రోర్ని ఆశగా చూస్తూ బాయ్ నెక్స్ట్ నీకు ఏ డీల్ వచ్చినా నువ్వు నాకే చెప్పాలి సరేనా అని అంటారు అయ్యో ఇంత సక్సెస్ఫుల్గా నువ్వు కంప్లీట్ చేశాక కూడా నీకు చెప్పకుండా ఉంటానా లేడీ ఫాక్స్ ఐ మీన్ లేడీ ఫాక్స్ అంటే ఆడ గుంట నక్క అంటున్నాడు అనమాట మీనన్ నిషికాని సో లేడీ ఫాక్స్ వెళ్ళొస్తాను నా కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతాడు అక్కడి నుండి మీనన్ సో ఎంతో హ్యాపీగా ఆ డబ్బులను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుందన్నమాట నిషికా ఇది ఇది నా రేంజ్ అంటే ఇది నా తెలివితేటలంటే కానీ ఎప్పటికీ ఈ విషయం వదినకి అర్థం కాదు ఆవిడికి పొగరు ఆవిడ మాత్రమే ఇంట్లో డబ్బులు సంపాదిస్తుందని ఆవిడ పైనే ఇల్లంతా గడవాలి అని ఆవిడికి చాలా పొగరు ఆ పొగరుని నేను నేను అనుస్తున్నాను కదా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట కోపంగా వెంటనే తనైతే నిషిక ఇంక బ్యాగ్ తీసుకొని వెళ్తే ఖచ్చితంగా నేను దొరికిపోతాను ఈ వన్ క్రోర్ ఎక్కడివి అంటే వాళ్ళు ఏదో ఒకటి మేనేజ్ చేయాలి ఒకవేళ ఆ జగదాత్రి కేదార్కి తెలిసి క్రాస్ చెక్ చేశారు అంటే ఇంకా నా పని అయిపోయినట్టే అలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి ఏదో ఒకటి చేయాలి అని ఇంకా మనీని చూస్తూ ఎస్ ఇప్పుడే డబ్బులతో నేను ఒక మంచి బిజినెస్ చేయాలి ఆ బిజినెస్లో ఈ మనీని నేను ఇన్వెస్ట్ చేయాలి అప్పుడు ఖచ్చితంగా నన్ను చూసి ఎవరికీ అనుమానం రాదు అని వెంటనే అలా ఆ డబ్బులనైతే సీక్రెట్గా తన రూమ్లో లాక్ చేసి పెట్టుకుంటుంది నిషికా ఇదే ఇలా ఉండగా జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు ఇంకా కౌశికితో వదిన మీకేం కాలేదు కదా అని అడుగుతారు దాత్రి నాకేమీ కాలేదు ఎనీవేస్ థ్యాంక్ యూ మీరు జేడీ కేడికి చెప్పి మమ్మల్ని ఇలా పిలిపించారు అని అంటారు అయ్యో వదిన మీరు మాకు థ్యాంక్స్ చెప్పడం ఏంటి అయినా మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వదిన అసలు ఆ మీనన్ ఎందుకు ఇలా చేస్తున్నాడో నిజంగా అర్థం కావట్లేదు అని అంటారు అవును దాత్రి నాకు కూడా ఆ విషయం అర్థం కావట్లేదు కానీ ఒక్కటి మాత్రం నిజం దాత్రి వాడికి కావాల్సింది ఇంకేదో ఉంది అని అంటారు అదేంటో మనం తప్పకుండా తెలుసుకుందాం వదిన మీరేమీ కంగారు పడకండి నేనున్నాను కదా నేను కేదార్ కలిసి జేడీకేడీని హెల్ప్ అడుగుతాం మీరు ఇంతకీ ఫ్యాక్టరీ విషయంలో లేబరర్ అందరికీ కొన్ని ఇష్యూస్ ఉన్నాయన్నారు కదా అని అంటారు అవును కోర్టు నుండి స్టే ఆర్డర్ వచ్చింది కదా అదే విషయంపై రేపు కోర్టుకు వెళ్ళాలి కానీ నాకు ఫేవర్గా ఉంటుందో లేదోనని డౌట్గా ఉంది అని అంటారు వదిన ఆ ఫ్యాక్టరీ కట్టాల్సిన ల్యాండ్ మంది మీరేమీ కంగారు పడకండి ఖచ్చితంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గరే ఉన్నాయని నిరూపిద్దాం వదిన ఖచ్చితంగా నిరూపిస్తాం అని ఇంకలా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి మినిస్టర్ తాయారు వాళ్ళ ఇంటికి వెళ్తారు ఇంకా మినిస్టర్ తాయారు అలా చూస్తూ ఉంటుంది ఏంటి జేడీ ఇలా వచ్చేవేంటి చాలా రోజుల తర్వాత అని అడుగుతారు మేడం మీ ఇంట్లో సీక్రెట్గా కొన్ని ఉన్నాయని మేము తెలుసుకున్నాం ఇల్లీగల్ మనీ అనేది మీ ఇంట్లో ఉంది అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఒకసారి మీ ఇల్లంతా మేము చెక్ చేయాలనుకుంటున్నాం ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది కేడి బాగా చెక్ చేస్తూ ఉంటారనమాట డాక్యుమెంట్స్ అన్నిటినీ చెక్ చేసి చేసేసరికి అప్పుడు వాళ్ళకి క్లియర్గా కొన్ని డాక్యుమెంట్స్ అనేవి దొరుకుతాయి ఒరిజినల్ డాక్యుమెంట్స్ లాగా కనపడే డూప్లికేట్ ఫేక్ డాక్యుమెంట్స్ అనేవి ప్రింట్ అయి ఉంటాయి కౌశికి వాళ్ళ లాగే కౌష్కి వాళ్ళకి ఎలా అయితే ఫేక్ ఇచ్చారో అలాంటివే వీళ్ళ ఇంట్లో కూడా మినిస్టర్ తాయారు వాళ్ళ ఇంట్లో దొరుకుతాయి వెంటనే ఇంకా మినిస్టర్ తాయారు దగ్గరికి వస్తుంది జేడీ చూడండి మేడం మీ ఇంట్లో ఇలా ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్స్ దొరికాయి ఈ విషయంలో మీపై కేసు అవుతుంది తెలుసా అని అంటారు ఏంటి నాపై నాపై కేసు పెడతావా జేడీ అయినా నువ్వు నా కింద పనిచేసేదని అని నీకు తెలీదా అని అంటారు చూడండి మమ్మల్ని విషయంలో సెంట్రల్ బ్రాంచ్ స్పెసిఫిక్గా నోటిఫై చేసింది ఎందుకో మన స్టేట్లో ఎక్కువగా అక్రమాలు భూ కబ్జాలు జరుగుతున్నాయని డౌట్ వచ్చి కంపెనీ శాత్ సెక్షన్ టూ ట్వెల్వ్ ప్రకారం ఎస్ఎఫ్ఐఓ సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా నన్ను అండ్ కేడీని అపాయింట్ చేశారు కాబట్టి ఈ విషయంలో మీరు సీఎం అయినా పిఎం అయినా మీది ఎంత పెద్ద స్థాయి అయినా మిమ్మల్ని చెక్ చేసే అధికారం మాకుంది అండ్ మీరు తప్పు చేస్తే ఆ తప్పుని బయట పెట్టే అధికారం కూడా మాకు ఉంది అని అంటారు జెడి ఒక్కసారిగా మినిస్టర్ అయితే అలా షాక్లో ఉండిపోతుంది ఇంకా వెంటనే ఆ సబ్మిట్ మొత్తం అంటే మినిస్టర్ తాయారు మినిస్టర్ అయినప్పటి నుండి కొంతమంది ల్యాండ్స్ని అన్యాయంగా లాక్కొని ఒరిజినల్ డాక్యుమెంట్స్ అని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ని చూపిస్తూ ఎంతో మందిని కౌశికి లాగే ఇబ్బంది పెట్టింది మాట వినని వాళ్ళని సో ఇదే విషయాన్ని ఇంకా ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు జేడిఎన్ కేడి మినిస్టర్ తాయారు ఇంట్లో మాకు డాక్యుమెంట్స్ అన్నీ దొరికాయి కాబట్టి మీకు మేము చెప్పేది ఏంటి అంటే ఫేక్ డాక్యుమెంట్స్ చూపించారంటే ఎవరు నమ్మద్దు కోర్టు నుండి స్టే ఆర్డర్ వచ్చింది అంటే కూడా మీరు బలంగా పోరాడండి ఒకసారి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి నిజంగా ఆ డాక్యుమెంట్స్ కరెక్టా కాదు ల్యాండ్ విషయంలో ఒక ఇన్వెస్ట్మెంట్ విషయంలో కరెక్టా కాదా అనేది మీరు బాగా చెక్ చేసుకోవాలి అని చెప్పి ఇంకా వెంటనే అలా జేడీఎండ్ మినిస్టర్ తాయారు దగ్గర ఉన్న ఫేక్ డాక్యుమెంట్స్ అన్నిటినీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు సో మినిస్టర్ తాయారు తప్పు చేసింది అని తెలియడంతో కౌశికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఎందుకంటే తన ల్యాండ్ ఇష్యూస్ సాల్వ్ అయిపోతుంది కాబట్టి సో యథావిధిగా కౌశికి ఫ్యాక్టరీ అని హ్యాపీగా తన వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకుంటుంది ఇదంతా చూస్తున్న నిషిక లాభం లేదు ఇప్పుడు ఎలా అయినా నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తానని ఒక పెద్ద బొటిక్ షాప్ అయితే పెట్టుకుంటుంది అనమాట నిషిక ఇంకా బొటిక్ షాప్ని చూస్తూ ఉంటుంది వైజయంతి అమ్మీ ఏంది నీది ఇది చూస్తుంటే చాలా పెద్దదిలా ఉంది దీనిలో నీకు లాభాలు వస్తాయా అసలు నీకు ఇది ఎలా చేస్తారో తెలుసా అని అడుగుతుంది అత్తయ్య నాకు తెలియాల్సిన అవసరం ఏముంది ఆయన మనుషుల్ని పెట్టుకుంటాను వాళ్ళే చేస్తారు ఇందులో ఎక్స్పీరియన్స్ ఎందుకు అని అంటారు వెంటనే ఇంకా జగదాత్రి చూడు నిషి నువ్వు ఇలాగే ఏ బిజినెస్ పడితే ఆ బిజినెస్ చేయడం కరెక్ట్ కాదు అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు బిజినెస్ చేయడానికి నీకు ఇంత అమౌంట్ ఎక్కడి నుండి వచ్చాయి ఇంత డబ్బులు ఎలా వచ్చాయి అని అడుగుతారు వెంటనే ఇంక చూస్తూ ఉంటుంది నిషిక ఎయ్ ఏంటే ఏంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు అయినా నాకెక్కడి నుండి వస్తే నీకెందుకు అని అంటుంది కౌశికి వెంటనే వాళ్ళు కాదు నేను అడుగుతున్నాను ఇప్పుడు చెప్పు నీకు ఈ డబ్బులు ఎక్కడ వినిషి నువ్వు ఎలా ఎలా ఈ డబ్బుల్ని కూడా పెట్టావు అసలు ఇంత పెద్ద షాప్ పెట్టాలంటే మినిమం ఫిఫ్టీ ల్యాక్స్ టు వన్ క్రోర్ కావాలి అలాంటిది నువ్వు ఇప్పటికిప్పుడు ఎలా పెట్టావు ఇదంతా నాకు తెలియాలి అని అంటారు ఇంక వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట అలా నిషిక ఏ మీకు మాత్రమే ఫ్రెండ్స్ ఉంటారా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు మొన్న నా ఫ్రెండ్స్ మీట్ అయినప్పుడు నా కష్టాన్ని వాళ్ళతో చెప్పుకున్నాను కాబట్టి వాళ్ళు నాకు హెల్ప్ చేశారు ముందుగా ఇదిగో అమౌంట్ ఇచ్చి బిజినెస్ స్టార్ట్ చేయి నీకు లాభాలు వచ్చినప్పుడు మాకు డబ్బులు అన్నారు నేను అదే చేస్తున్నాను అని అంటుంది అవునా సరే అని కౌశికయ్య అనేసరికి జేడీ కేడీ మాత్రం లేదు కేదార్ నిషి ఏదో దాచిపెడుతుంది నాకెందుకో మనం నిషి ట్రాప్లో పడ్డామేమో అనిపించింది ఖచ్చితంగా దీని అంతటికి కారణం ఏదో ఉంది మీనంతో నిషిక చేతులు కలిపిందనే అనిపిస్తుంది అని ఇంకా వెంటనే అలా జేడీకేడి కేడి నిషిక మొత్తం మీడియా వాళ్ళని కూడా పిలిపిస్తుంది తన షాప్ ఓపెనింగ్కి ఇంకా మీడియా వాళ్ళందరూ కూడా వచ్చి షాప్ ఓపెనింగ్లో అందరూ హడావిడి చేస్తూ ఉంటే నిషిక ఫోన్ని తీసుకుంటుంది జగదాత్రి తీసుకొని ఖచ్చితంగా ఇందులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని ఇంకా నెంబర్స్ తీసుకుని రమ్య చెప్పేసరికి మేడం ఇది మీనన్ నెంబర్ మేడం అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీకేడీ అంటే నిషికా మీనన్తో కాంటాక్ట్లో ఉంది నిషిక మీనన్ విషయంలోనే ఇదంతా చేసింది ఈ విషయాన్ని నిరూపించడానికి మనకి ఆధారాలు లేవు కానీ ఖచ్చితంగా ఆధారం తీసుకొస్తాను తీసుకొచ్చి నిషికాని ఈ చేతులతోనే శిక్ష పడేలా చేస్తాను ఎప్పుడైనా ఒకరిని ఎంతవరకు గారాబం చేయాలో అంతవరకు మాత్రమే గారాబం చేయాలి అది దాటితే ఖచ్చితంగా శిక్షించాలి అని జగదాత్రి కేదార్ ఫిక్స్ అవుతారు నిషికాని ఖచ్చితంగా అరెస్ట్ చేయించాలి అని ఇలా ఎపిసోడ్ అవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్